హాయ్ అండి, welcome to my channel My Kitchen. నేను మీ సుకన్య. ఈరోజు మనం చాలా సింపుల్గా అయిపోయే మిల్క్తో గులాబ్ జామున్ చాలా చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటాయి. కేవలం మిల్క్ అలాగే కొంచెం గోధుమ పిండి ఉంటే చాలు, అలాగే పంచదార, ఈ మూడి కాంబినేషన్తో గులాబ్ జామున్ చాలా చాలా బాగుంటుందండి. కొంచెం కొంచెం లెంత్ ప్రాసెస్ ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మన ఇంట్లో గులాబ్ జామున్ పిండి లేనప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చూసారా, కలర్ మాత్రం సూపర్గా ఉంటుంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. కొంచెం లెంత్ ప్రాసెస్ ఉంటుంది కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఒక మందపాటి కడాయి తీసుకోండి. తర్వాత అందులో ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోండి, హాఫ్ లీటర్, లేదా మీ దగ్గర ఏ మిల్క్ ఉన్నా అవి తీసేసుకోండి. మిల్క్ పోసేసాక మనం లో టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక పొంగు వచ్చిందాక బాగా మరిగించుకోండి. పొంగు వచ్చాక మనకి పాలు కాగేటప్పుడు చుట్టూ మీగడ కడుతుంది కదండి, అదంతా లోపలికి అడ్జస్ట్ చేసుకుంటూ పాలు మంచిగా మరగబెట్టుకోండి. ఇది మనము వెంట వెంటనే కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటి పోయి రెడ్డిష్గా వచ్చేస్తుంది మీగడంతా అడుగున, అప్పుడు టేస్ట్ అసలు బాగుండదు. చూసారా, ఇక్కడ నేను చూపిస్తున్నట్టు బాగా సిమ్లో పెట్టేసుకొని ఇలా ఇట్లా మీగడ కడుతుంది కదండి, ఆ మీగడంతా లోపలికి అనుకుంటూ మొత్తము మనకి అంతా పాలంతా ఇంకిపోవాలండి. అప్పుడే కలకండలాగా తయారవుతుంది. మనం దాంతో ఇప్పుడు గులాబ్ జామున్ చేసుకుంటాము. తర్వాత లాస్ట్కి వచ్చాక సిమ్లో పెట్టేసుకొని ఆ మీగడంతా లోపలికి అనుకుంటూ మొత్తం ఆ వాటర్ అంతా పాలంతా ఇంకిపోయేలాగా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఇలా రావాలండి. ఇలా వచ్చాక మొత్తం సిమ్లో పెట్టి చేసేసుకోండి. లాస్ట్కి వచ్చేటప్పటికి చేసేసుకున్నాక మొత్తం బాగా కలుపుతూనే ఉండాలండి. బాగా కలుపుతూ కొంచెం అందులో వాటర్ అంతా అసలు ఉండకూడదండి. చూసారా, ఇక్కడ ఇలా ముద్ద అయిపోవాలి, ఎక్కడ తడి లేకుండా ఇలా ముద్దలాగా చేసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం అంతా బాండికి అడ్జస్ట్ అంతా చేసేసుకుంటూ మొత్తం అయ్యాక ఒక ప్లేట్లో తీసేసుకోండి. ప్లేట్లో తీసుకున్నాక ఇక్కడ మీరు మైదా అయినా వాడుకోవచ్చు, గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ గోధుమ పిండి వాడాను. 2 టేబుల్ స్పూన్ గోధుమ పిండి, అలాగే కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ soda వేసుకోండి. వేసాక మొత్తం అంతా బాగా కలుపుకోండి. ఆ పిండి అంతా మంచిగా పట్టేలాగా బాగా కలుపుకోండి. బేకింగ్ సోడా ఎక్కువ వేసేసుకోవద్దండి, టేస్ట్ మారిపోతుంది. పిండి అంతా మంచిగా కలిసిపోయేలాగా బాగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి. తర్వాత ఇక్కడ కొంచెం మనకు గట్టిగా అయిపోయింది కాబట్టి కాచి చల్లార్చిన పాలు అడ్జస్ట్ చేసుకుంటూ మీకు మరీ మెత్తగా అయిపోకుండా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఇలా రోల్ అరచేతితో ఇలా రోల్ లాగా చేసుకుంటూ ఇక్కడ నేను చూపిస్తున్నట్టు చేసుకోండి. మీరు ఎంత మంచిగా మిక్స్ చేస్తే మనకి గులాబ్ జామున్స్ అనేవి అంత మంచిగా వస్తాయండి. కొంచెం ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ కొంచెం మంచిగా అక్కడ అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలుపుకొని లాస్ట్లో కొంచెం 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని పక్కన పెట్టేసేయండి ఒక 10 మినిట్స్. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టు మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే ఈ షేప్ చేశానండి, సిలిండర్ షేప్ అనుకుంటా, నాకు పర్ఫెక్ట్గా ఐడియా లేదు. అట్లా అన్నీ చేసి పక్కన పెట్టేసుకున్నాక మనము ఈలోపు నూనె వేడి చేసేసుకోండి. నూనె వేడయ్యాక ఫస్ట్ సిమ్లో పెట్టేసుకొని అవన్నీ వేసుకోండి. ఒక్క 5 మినిట్స్ ఆగాక కలుపుకోండి. ఇవి వెంటనే కలర్ మారిపోతాయండి. ఒక 10 మినిట్స్ అయ్యాక ఒకసారి కలుపుకొని మంచి కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోండి. చాలా మంచి కలర్ వస్తాయండి. ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో 3/4 కప్పు షుగర్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత మనం 3/4 కప్పు షుగర్ తీసుకున్నాం కదా, 3/4 కప్పు వాటర్ వేసుకోండి. తర్వాత అలా ఫ్రై అయినవి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత అందులో షుగర్ మెల్ట్ అయ్యేటప్పుడు కొంచెం యాలకులు వేసుకోండి. మీ దగ్గర యాలకుల పొడి ఉన్నా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. షుగర్ మొత్తం మంచిగా కరిగిపోయి బాయిల్ అవుతూ ఉంటాయి కదండి. మంచిగా బాయిల్ చేసుకున్నాక మనకి కొంచెం లైట్గా తీగ పాకం రావాలండి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. కొంచెం షుగర్ అంతా మంచిగా మెల్ట్ అయ్యి తీగ పాకం వచ్చాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న గులాబ్ జామున్స్ ఉన్నాయి కదండి, అవి వేసేసుకోండి. అవి వేసుకున్నాక మంటని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని, మరి హై ఫ్లేమ్లో పెట్టేయకుండా కొంచెం మీడియంగా ఉంచేసుకొని ఒక 10 to 15 minutes బాగా ఉడికించండి. అవి అంతా ఉడికి వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని మనకి మనం వేసిన సైజ్ కంటే డబుల్ సైజ్ వస్తాయండి. మంచిగా సైజ్ వచ్చి పాకం అంతా మంచిగా పీల్చుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టు సేమ్ ఇలా ఉండాలండి. అలా ఉంటేనే టేస్ట్ మంచిగా పర్ఫెక్ట్గా వచ్చినట్టు చాలా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చూసారా, కలర్ మాత్రం చాలా టెంప్టింగ్గా ఉంది. మీరు మాత్రం మీ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ మాత్రం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూసారా, చాలా ఎమ్మీగా ఉంది మిల్క్ గులాబ్ జామున్. ఇవి మీరు వెంటనే తినేయకుండా మనం చేసిన 1 అవర్కి తింటే అదంతా అబ్జర్వ్ చేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది గులాబ్ జామున్. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయి మిల్క్ గులాబ్ జామున్ రెడీ. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం my kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ గులాబ్ జామున్ ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.